విద్యార్థినులతో అసభ్యకరంగా ప్రవర్తించిన టీచర్ను ఉద్దేశించి Kakinada collector Shanmohan serious comments చేశారు. బాలికలను లైంగికంగా వేధించే వారిని ఇతర దేశాల్లో ఉరితీస్తారన్న కలెక్టర్ పోక్సో కింద కేసు నమోదవడంతో టీచర్ను కొట్టలేనన్నారు. విద్యార్థినులను లైంగికంగా వేధించిన టీచర్ను అక్కడే ఉరితీయాలన్నారు. కీచకంగా వ్యవహరించే టీచర్లను ఫ్యామిలీలో తలెత్తుకోనివ్వకుండా చేయాలన్నారు. ఏ టీచర్ అయినా విద్యార్థులను లైంగికంగా వేధిస్తే పోక్సోతో పాటు వేరే కేసు కూడా పెట్టి లోపలేయిస్తానని కలెక్టర్ షణ్మోహన్ హెచ్చరించారు.
అషేమ్డ్. నేను అనలేను కానీ పెద్దవారు కాబట్టి నేను చెప్తున్నాను కదా, you are cheating yourself, you are ruining your kids life. ఈరోజు చెప్తాను, రాసుకోండి. మీరు ఎంతమంది అయితే I'm sure ఆ ప్రొఫెషన్లో ఉండి సరిగా నిజంగా మనస్ఫూర్తిగా చేయకపోతే I'm sure ఆ పాపం కిడ్స్కి తగులుతుంది. So I really request all teachers. అంటే నా ఫ్రెండ్ నేను కొట్టలేను కాబట్టి కొట్టలేదు, కానీ ఒక టీచర్ గురించి when friend of mine was talking, POCSO case ఒకటి పెట్టాను రీసెంట్గా. అతను చేసింది వింటే, మొన్న ఏదో ఎక్కడో విన్నాను, ఇంకో దేశంలో అయితే ఉరేస్తారు. యాక్చువల్లీ ఆఫీస్లో కూర్చోబెట్టి అక్కడే ఉరేసేసారు. ఇంత చదువులు, అంత వయస్సు, ఇంట్లో ఆయన పిల్లలు ఉన్నారు, అదే వయసు పిల్లలు ఉన్నారు. ఏం కర్మ అది? ఫ్యామిలీలో మళ్ళీ తలెత్తుకోకుండా చేయగలగాలి యాక్చువల్లీ అలాంటి వాళ్ళు. సో దయచేసి ఇక్కడ ఉన్న టీచర్స్, మీరు వాళ్ళతో ఎందుకు మా గొడవ, వీళ్ళతో ఎందుకు మా గొడవ కాదు. అలా చేసిన వాళ్ళు వదిలేస్తే ఆ టీచర్స్ని, మీరు చదువు చెప్పే పిల్లల్ని మీరు నాశనం చేస్తున్నారు చేతులారా. కరెక్టా కాదా? Am I right? నా వైపు నుంచి యాజ్ డిస్ట్రిక్ట్ కలెక్టర్ చెప్తున్నాను, ఇంకొకసారి నాకు పోక్సో కేసు అనేది వచ్చితే వస్తే మాత్రం, డిఎస్పీ గారు ఉన్నారు ఇక్కడ, నేను నిర్మోహమాటంగా చెప్తున్నాను, అది డౌట్ వచ్చినా సరే ఇంకే కేసు.